ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఇంకా పాల పాల కోడిదుళ్ళట. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి? లక్ష ఇరవై. పని గిట్ల పోయినా మామూలుగా పోతున్నా అట్లా బాగా పోతాయి. యా ఊరు మనది? ఏనుగుబాల, ఎమ్మిగనూరు తాలూకా, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. హెవీ సైజు ఉన్నాయి. అడిగిరేమో ఎవరన్నా? ఎంత అడిగిరే? తొంభై ఆరు తొంభై ఎనిమిది వేలు అడిగినరు. మరి మీరు ఎంత ఉన్నారు? లక్ష పైన అయితే ఇస్తారు. ఏం పేరు? బుడ్డ అన్న. నెంబర్ చెప్పు ఒకసారి. ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ముప్పై తొమ్మిది ఎనభై తొమ్మిది అరవై రెండు. ఫండ్స్ హెవీ సైజు ఉన్నాయి దుళ్ళు అయితే. మరి ఎవరికన్నా అవసరం ఉంటే పాలపల్ల కోడిదుళ్ళు పని నేర్చినవి కావాలనుకుంటే ఈ బుడ్డాన్న, ఏనుగబాల బుడ్డాన్నని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.